నమస్తే, welcome to Mana Manyam media news.
ఇంకా ఒకరు మడవి రమేష్ అలియాస్ ప్రదీప్. ఇద్దరు మిగతా మావోయిస్ట్ సుమారు హండ్రెడ్ వరకు మావోయిస్ట్ సహా అక్కడే తాడికవాగు విలేజ్ పక్కనకి ఒక పెద్ద మీటింగ్ పెట్టి గ్రామ పెద్ద మనిషితో అండ్ ప్రజల్ని పిలిచి ఆ మీటింగ్లో వాళ్ళ యాక్టివిటీస్కి విస్తార చేయడం, వాళ్ళ ఐడియాలజీ ప్రకారంగా ఇంకా పబ్లిక్ని మోటివేట్ చేసి భారత రాష్ట్రంకి దుష్ప్రచారం చేయడానికి, అదేవిధంగా పోలీస్ పార్టీస్ మూమెంట్ని తెలిసిన వాళ్ళపైన దాడి చేయడం, ఇవన్నీ చర్చ చేయడం జరిగిన అక్కడికి. ఈ క్రమంలో మనకి సమాచారం వచ్చిన వెంటనే పోలీస్ పార్టీస్ అక్కడికి ఆపరేషన్స్కి వెళ్ళడం జరిగిన. అప్పుడు ఈ ఇద్దరు మనిషి పారిపోతున్న పరిస్థితిలో మనకి దొరికారు. అతను ప్రజా కోర్ట్స్ ఆర్గనైజ్ చేసి ప్రజల్ని భయం పెట్టి వాళ్ళని మావోయిస్ట్ పార్టీలో జాయిన్ చేయడం, చిన్న చిన్న పిల్లల్ని భయం పెట్టి వాళ్ళ ఫాదర్ మదర్ని భయం పెట్టి వాళ్ళ చిన్న పిల్లల్ని పార్టీలో పెట్టడం, ఇవన్నీ యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ ఉన్నారు. అదేవిధంగా ఈ మడవి రమేష్ అలియాస్ ప్రదీప్ అతను అతను కూడా సుక్మా డిస్ట్రిక్ట్ బెజ్జీ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో అతని సొంత ఊరు ఉన్నాయి. అక్కడి నుండి పార్టీలో జాయిన్ అయ్యి స్టార్టింగ్గా అతను చైతన్య మండలిలో వర్క్ చేసేవాళ్ళు. దీని తర్వాత అతను కూడా ఈ శబరి ఏరియా కమిటీలో చర్ల శబరి ఎల్ఓఎస్లో పనిచేసి అక్కడికి ఈ మనకి మంగళతో సహా తిరిగేవాళ్ళు. ఇద్దరు కలిసి ఏమైనా మీటింగ్స్ ఆర్గనైజ్ చేసి చిన్న చిన్న పిల్లల్ని రిక్రూట్ చేయడం, వాళ్ళని భయం పెట్టి వాళ్ళ ఫా పేరెంట్స్ని భయం పెట్టి వాళ్ళని తీసుకువెళ్ళడం ఎట్లాగా చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ ఇద్దరిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తున్నాం. వాళ్ళపైన ఇద్దరి పైన ముత్తుగూడెం పోలీస్ స్టేషన్స్ లిమిట్లో మనకి crime number eight by twenty five నమోదు చేయడం జరిగిన. దీంట్లో unauthorised assembly, U A P A act, arms act, telegraph act అన్ని యాక్ట్స్లో కఠిన చర్యలు చేయడం జరిగిన. ఖచ్చితంగా వాళ్ళకి రిమాండ్ వచ్చిన తర్వాత బయటికి రావడానికి పరిస్థితి ఇప్పుడు లేదు. మావోయిస్ట్ పార్టీకి జాయిన్ అయ్యి చాలా ఆఫెన్సెస్లో ఇన్వాల్వ్ ఉన్నాయి. Nearly
Sir, eighteen first one and eighteen crimes.
eighteen persons eighteen క్రైమ్స్లో అతను ఇన్వాల్వ్ ఉన్నాయి. దాంట్లో పోలీస్ పార్టీస్ పైన అటాక్ చేయడం, మీటింగ్స్లో పార్టిసిపేట్ చేయడం, వెహికల్స్ని బర్నింగ్ చేయడం, ఇవన్నీ యాక్టివిటీస్లో అతను మంగళ చాలా యాక్టివ్గా పనిచేసేవాళ్ళు. ఇప్పుడు కూడా అతను శబరి ఎల్ఓఎస్లో యాక్షన్ టీమ్ లాగా వర్క్ చేస్తున్నారు. ఈ యాక్షన్ టీమ్ మన బార్డర్ ఏరియాస్లో, ఎస్పెషల్లీ ఎటపాక, దుమ్మిగూడెం, మన భద్రాద్రి కొత్తగూడెం ఏరియాస్లో అక్కడికి ఉంటే సమయంలో వెబ్ ఈ స్మాల్ స్మాల్ టీమ్స్కి ఫామ్ అయ్యి పోలీస్ పార్టీ ఎవరైనా వెహికల్ చెకింగ్ చేస్తున్నారు కానీ ఆర్ పోలీస్ వాళ్ళు వాళ్ళు పర్సనల్ పని కోసం ఎప్పుడైనా వెళ్తున్న పరిస్థితిలో వాళ్ళు దొరికితే వాళ్ళపైన అటాక్ చేయడం, వాళ్ళపైన రౌండ్స్ ఫైర్ చేయడం అన్నీ జరుగుతున్నాయి. సో ముఖ్యమైన ఈ మంగళకి మనకి చూస్తే, సో అతను అతని సొంత ఊరు మనకి సుక్మా డిస్ట్రిక్ట్ కిస్టారాం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నాయి. అతను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మావోయిస్ట్ పార్టీకి జాయిన్ అయ్యి పార్టీకి జాయిన్ అయిపోయిన తర్వాత ఈ శబరి ఏరియాలో అతను చాలా ఎక్కువగా వర్క్ చేశారు. స్టార్టింగ్లో కిష్టారామ్ ఏరియాలో వర్క్ చేసిన తర్వాత ఈ ప్రాంతంకి అతనికి ట్రాన్స్ఫర్ అయ్యడం, దీని తర్వాత రీసెంట్గా అతను శబరిలో యాక్షన్ టీమ్గా వర్క్ చేస్తున్నారు. ముఖ్యమైన అతను చేసిన ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్లో మనకి దమార్తోంగ్ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్ మనకి ట్వంటీ ట్వంటీ.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.